పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకను వైభవోపేతంగా నిర్వహించేందుకు ఇప్పటికే నారాయణగిరి ఉద్యానవనంలో కళ్యాణ వేదికను సర్వాంగ సుందరంగా నిర్మించారు. బంగారు మయంలా ప్రత్యేక సెట్ను నిర్మించి వివిధ రకాల పుష్పాలు, పండ్లతో అలంకరించి పరిణయోత్సవ వేదికను ప్రత్యేకంగా సిద్ధం చేశారు. ఈ నెల ఆరవ తేదీ నుండి మూడు రోజుల పాటు జరిగే శ్రీనివాసుని వివాహ మహోత్సవం భక్తులకు కనువిందు చేయనున్నది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుని వివాహ మహోత్సవాన్ని వివరించేదే పద్మావతి పరిణయోత్సవం. ప్రతి ఏటా వైశాఖ మాసంలో ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు టీటీడీ ఈ ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తుంది. శ్రీ మహావిష్ణువుపై అలిగిన లక్ష్మీదేవిని వెతుకుతూ స్వామివారు వరాహ క్షేత్రానికి చేరుకుంటారు. అలిసి స్పృహ తప్పి పడిపోయిన స్వామివారిని శ్రీ వరాహ స్వామివారు వకుళామాతను పిలిపించి శ్రీనివాసుడు ఆలనా పాలనను చూసే బాధ్యతను అప్పగిస్తారు. వకుళామాత సపర్యలతో తేరుకున్న స్వామివారు తన గతాన్ని మర్చిపోతారు. వకుళామాతే శ్రీహరికి శ్రీనివాసునని నామకరణం చేస్తుంది. పుత్ర వాత్సల్యంతో తపిస్తున్న వకుళామాత శ్రీనివాసుని కన్న బిడ్డవలే ఆదరిస్తుంది. దీంతో స్వామివారు వరాహ క్షేత్రంలోనే ఉండిపోతారు. అయితే ఒకరోజు వనవిహారానికి వచ్చిన పద్మావతి దేవిని గజరాజులు తరుముకోవడంతో శ్రీనివాసుడు వాటి బారి నుండి అమ్మవారిని రక్షించి కాపాడటం జరుగుతుంది. దీంతో స్వామి అమ్మవార్లు ఒకరి మనస్సు ఒకరు ఇచ్చిపుచ్చుకోవడం జరిగిపోతాయి. అటు తర్వాత శ్రీనివాసుడు తన మనస్సులోని మాటను వకుళామాతకు చెప్పడం, పెళ్లి కోసం ఆకాశరాజు వద్దకు రాయబారం పంపడం, ఆయన పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి అంగీకరించడం చకచకా జరిగిపోతాయి. కుబేరుడి వద్ద స్వామివారు అప్పు చేసి మరీ వైకాస మాసంలో వివాహం చేసుకున్నారు. కుబేరుడి వద్ద తీసుకున్న అప్పుతో స్వామివారు దేవ దానవులకు విందు భోజనం పెట్టారట. తొలుతగా లక్ష్మీ నరసింహస్వామి నివేదనగా సమర్పించిన వంటకాలను తిరుమలలోని పాండవతీర్థం నుండి శ్రీశైలం వరకు బారులుగా కూర్చున్న దేవతలకు వడ్డించారట. ఇలాగే స్వామివారు కుబేరుడి వద్ద తీసుకున్న అప్పు దేవతల విందు భోజనానికి సరిపోయిందని వెంకటాచలం మహత్యంలో పేర్కొంటుంది. వివాహం అనంతరం ఆకాశరాజు తన అల్లుడైన శ్రీనివాసుణ్ణి పట్టపు ఏనుగుపై ఊరేగించారట. వీటికి నిదర్శనంగా పద్మావతి పరిణయోత్సవాన్ని నిర్వహిస్తారు.
మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో మొదటి రోజు స్వామివారు గజవాహనంపై ఊరేగింపుగా ఆలయం నుండి నారాయణగిరి ఉద్యానవనం వరకు వెళ్తారు. స్వామివారితో పాటు అమ్మవారు పల్లకిపై ఉద్యానవనానికి చేరుకుంటారు. నారాయణగిరి ఉద్యానవనంలో స్వామి అమ్మవార్లను కొలువు తీర్చి ఆగమ శాస్త్రంగా వివాహం తంతును నిర్వహిస్తారు అర్చకులు. ఈ సందర్భంగా టీటీడీ ఆకాశరాజు తరఫున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పిస్తుంది. స్వామి అమ్మవార్లను ఎదురెదురుగా కొలువు తీర్చి పూలబంతుల సేవలను కూడా నిర్వహిస్తారు. అనంతరం స్వామి అమ్మవార్లను ఉయ్యాలల్లో వేంచేపు చేసి ఊంజల్ సేవను ఘనంగా నిర్వహిస్తారు. వేద పండితులు స్వామి అమ్మవార్లకు వేద మంత్రోచ్చరణతో ఆవాహన చేస్తారు. శ్రీవారిని కీర్తిస్తూ భజన బృందాలు నృత్యాలు చేయడం జరుగుతుంది. పరిణయోత్సవ వేడుకల్లో భాగంగా రెండవ రోజు అశ్వవాహనంపై, మూడవ రోజు గరుడ వాహనంపై భక్తులకు మలయప్ప స్వామి దర్శనమిస్తారు. వైభవోపేతంగా జరిగే శ్రీ పద్మావతి పరిణయోత్సవాన్ని తిలకించేందుకు టీటీడీ భక్తులందరికీ అవకాశం కల్పిస్తుంది.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారాలయంలో ప్రతి మాసం అనేక ఉత్సవాలు నిర్వహించబడుతూ ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా మే నెలలో వైశాఖ మాసంలో ప్రతి ఏటా మూడు రోజుల పాటు ఈ వైశాఖ మాసంలోనే శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని పరిణయం చేసుకొని ఈ యొక్క పద్మావతి పరిణయార్థానికి చిహ్నంగా వైశాఖ మాసంలో మూడు రోజుల పాటు వైభవంగా పద్మావతి పరిణయోత్సవాన్ని నారాయణగిరి ఉద్యానవనంలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా మే నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీలు మూడు రోజుల పాటు వైభవంగా వైశాఖ మాసంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. పద్మావతి పరిణయోత్సవాల కారణంగా తిరుమల శ్రీవారాలయంలో ప్రతిరోజు సాయంకాలం వైభవంగా ఈ ఉత్సవాల నిర్వహణ జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు శ్రీ మలయప్ప స్వామివారు గజవాహనం పైన వేయించేస్తారు. అమ్మవార్లు పల్లకీల్లో వేయించేస్తారు. మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో చేరుకొని అక్కడ వైభవంగా ఈ పద్మావతి పరిణయానికి చిహ్నంగా స్వామివార్లు అమ్మవార్లు పూబంతులతోటి విసురుకోవడం, అట్లాగే మాలా పరివర్తన కార్యక్రమము, స్వామివారికి నూతన పట్టు వస్త్రాలు, అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉభయ దేవాలయాలను స్వామివారికి చెంతకు చేర్చి వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలతోటి ఈ పద్మావతి పరిణయోత్సవం మొదటి రోజు పూర్తి అవుతుంది.
ఇదివరకు ఎన్నడూ లేనంతగా ఈ ఏడాది పరిణయ మండపంను వేడుకగా టీటీడీ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. బంగారు కాంతులతో ధగధగ మెరిసిపోయే విధంగా బంగారు వర్ణంతో పరిణయోత్సవ వేదికను ఏర్పాటు చేయడంతో పాటు దేశ విదేశాల నుంచి తెప్పించిన ప్రత్యేక పుష్పాలు, ఫలాలు, వివిధ రకాల పండ్లతో మండపంతో పాటు పరిణయ పరిసరాలను శోభాయమానంగా తీర్చిదిద్దారు. వేదిక పరిసరాలలో ఏర్పాటు చేసిన పలు కటౌట్లు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. మరోవైపు పరిణయ వేదికతో పాటు శ్రీవారి ఆలయాన్ని విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అలంకరించారు. ఈ ఏటా పద్మావతి పరిణయోత్సవాలను తిలకించేందుకు వచ్చే భక్తులకు టీటీడీ ఏర్పాటు చేసిన పరిణయ వేదిక విశేషంగా ఆకట్టుకోనున్నది.
రెండో రోజు పద్మావతి పరిణయోత్సవాల్లో భాగంగా అశ్వవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తాయి. మరొక తిరిచిపైన అమ్మవార్లు వేంచేస్తారు. మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో గల పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. అమ్మవార్లు ఒకవైపు, స్వామివార్లు ఒకవైపు పూబంతల పరివర్తనము, మాలా పరివర్తనము, స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ, అమ్మవార్లకు పట్టు వస్త్రాల సమర్పణ, తర్వాత ఉభయ దేవేరులను శ్రీవారి చెంతకు చేర్చి సాంస్కృతిక కార్యక్రమాలు, కర్పూర నీరాజనంతో రెండో రోజు పద్మావతి పరిణయోత్సవాలు పూర్తవుతాయి.
మూడు రోజుల పాటు జరిగే శ్రీనివాసుని పరిణయ మహోత్సవం భక్తులను కనువిందు చేయనున్నది. ఈ వివాహతంతు ప్రక్రియను వీక్షించేందుకు వేలాదిగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉండడంతో అందుకు అనుగుణంగా ఏర్పాట్లను చేశారు టీటీడీ అధికారులు. పరిణయోత్సవ వేడుకలను పురస్కరించుకొని కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, డోలోత్సవం సహా సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ మూడు రోజుల పాటు రద్దు చేసింది.
మూడో రోజు పద్మావతి పరిణయోత్సవాల్లో భాగంగా సాయంకాలం స్వర్ణ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు, మరొక తిరిచిపైన అమ్మవార్లు మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో గల పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. వైభవంగా స్వామివారు ఒకవైపు, అమ్మవార్లు ఒకవైపు పూబంతల పరివర్తనము, మాలా పరివర్తనము, స్వామివారికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, అమ్మవార్లకు నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉభయ దేవేరులను స్వామివారి చెంతకు చేర్చిన తర్వాత వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు, కర్పూర నీరాజనంతో మూడో రోజు పద్మావతి పరిణయోత్సవాలు పూర్తవుతాయి. ఈ పద్మావతి పరిణయోత్సవాల సందర్భంగా శ్రీవారాలయంలో ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ సేవలు ఈ మూడు రోజుల పాటు రద్దు చేయబడి ఉన్నాయి.